జై శ్రీరామ్ అండి. నేను మన వారణాసి గంగా నదిలో ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నాను. ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఒక్కసారైనా సరే కాశీ చూడాలి, అలాగే గంగా నదిలో స్నానం చేయాలని కోరుకుంటారు. అటువంటి గంగా నది మీరు చూడొచ్చు. అలాగే గంగా నది ఒడ్డున ఉన్నటువంటి ప్రతి కట్టడాన్ని కూడా మీరు పరిశీలించవచ్చు. ఎంత దౌర్భాగ్యం అంటే గుడ్లుపై ఇల్లులు, గుళ్ళు చుట్టూ ఇల్లులు, ఇల్లునే గుడిలో పెట్టేయడం. కొన్ని గుళ్ళు అయితే ఇంకా కొన్ని గుళ్ళ మీద అయితే మసీదులు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా తన చివరి క్షణాలు, తన చివరి శ్వాస విడిచిపెట్టాలనుకునే ప్రదేశం, గొప్ప ప్రదేశం ఇది. మన పూర్వీకులు ఎవరైనా ఉంటే వాళ్ళకి పిండం పెట్టడం కోసం ఏడు నుంచో వస్తారు ఇక్కడికి. అటువంటి ఈ ప్లేస్లో కూడా ఎంతమంది దుండగులు ఈ నగరంపై దాడి చేశారంటే ఒకరో ఇద్దరు కాదు, ఒకటి రెండు సార్లు కాదు, కొన్ని వందల సార్లు దాడి జరిగింది. నేను వారణాసి రైల్వే స్టేషన్ దిగి మణికర్ణిక ఘాట్కి నడుచుకుంటూ వస్తుంటే చిన్న చిన్న వీధులు, ఒక వ్యక్తి వచ్చి మరో వ్యక్తి వెళ్ళాలంటే అసలు ఎటువంటి అసలు అవకాశం లేదన్నమాట. అసలు ఇలా ఎందుకు కట్టారు, ఏంటిది, మనకి ఇంత పెద్ద టెంపుల్ ఉండేటప్పుడు మనకి ఎంతలా ఉండాలి అక్కడ. కానీ అవన్నీ పక్కన పెడితే ఆ వీధులంటి వస్తుంటే మరో నా మనసు చాలా బాధ కలిగిన విషయం ఏంటంటే, అతి పురాతనమైనటువంటి దేవాలయాలు కొన్ని పడగొట్టేసి ఉన్నాయి, మరికొన్ని వాటి ఇల్లు కట్టేసి ఉన్నాయి, మరికొన్ని వాటి మీద అయితే మసీదులు కట్టేసి ఉన్నాయి. మన వాళ్ళు, మన పూర్వీకులు మన కాశీ నగరంపై అనేక సార్లు, కొన్ని వందల సార్లు దాడులు జరిగాయి, మన దేవాలయాన్ని కూడా కూల్చేశారు అని చెప్తుంటే విన్నాను, నేరుగా చూస్తున్నాను. కొన్ని వందల సార్లు కాదు, వేల సార్లు అయినా ఇంకా దాడి చేస్తారు వాళ్ళు. చేస్తే అడ్డుకునే శక్తి మనకు ఉందా? అసలు అడ్డుకోగలమా? మన సంస్కృతిని, మన శివాలయాన్ని, మన గంగానదిని, మన కాశీ నగరాన్ని మనం కాపాడుకోగలమా? ఆలోచించాలి. ఎందుకంటే నేను రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ మణికర్ణిక ఘాటుకి వస్తుంటే కొన్ని వేల మందిని, సుమారు 1,00,000 మంది పైబడే ఈరోజు నేను నా కళ్ళతో చూశానన్నమాట. కొన్ని కొన్ని రోడ్లు అయితే స్పందించిపోయి ఉన్నాయి. వీళ్ళంతా ఒకరు కూడా భారత్ మాతకి జై అని కానీ, హరహర మహాదేవ్ అని కానీ, ఓం నమః శివాయ అనడానికి కూడా ఇష్టపడతలేదు. మళ్ళీ పెద్ద పెద్ద బొట్లు పెట్టేసుకుని ఉన్నారు వీళ్ళు. అంటే వీళ్ళంతా ఇక్కడికి దేనికి వచ్చారంటే, మా పూర్వీకులకి పిండం పెడితే వాళ్ళు స్వర్గానికి వెళ్తారు, అలాగే శివాలయం దర్శనం చేసుకొని ఇలాగే గంగా నదిలో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది అని వచ్చారే తప్పితే, ఇది నా దేశం, నా తల్లి గంగామాత, ఈ ధర్మం నాది, ఈ భారతదేశానికి నేను వారసుడిని అన్న భావన ఎవ్వరిలోని ఒక్కరిలో కూడా కనిపించలే. ఈ నగరాన్ని చూస్తుంటే నా మనసు చాలిస్తుంది, ఏమీ చేయలేకపోతున్నానే.
మీరు ఆ కట్టడాలు చూడొచ్చు కొన్ని దగ్గరలో. వీళ్ళంతా హిందువులే. క్రాఫ్ రద్దు, సమాజానికి, దేశానికి, ధర్మానికి ఉపయోగపడిన క్రాఫ్ చూడండి. కొన్ని ప్రదేశాలకు వెళ్తే హిందువులు ఉంటారు, అన్ని మతస్థులు ఉంటారు. కానీ మన ప్రదేశంలో మన వాళ్ళే ఉంటారు, వేరే వాళ్ళు ఎవరు ఉండరు. మన వాళ్ళకి దురద, టికెట్ కొనుక్కొని వెళ్ళి వాడికి లాభాలు తెస్తారు. అలాగే మన వాళ్ళు కూడా ఇక్కడ కూడా వ్యాపారాలు, మన వాళ్ళు ఇక్కడికి వస్తుంటే అందరికీ వ్యాపారమే. హిందువులు ఎక్కడుంటారో అన్ని దగ్గరలో అభివృద్ధి జరుగుతుంది, అన్ని వ్యాపారాలు బాగుంటాయి, అందరికీ 10 రూపాయలు వస్తుంది. అది హిందువులు ఉంటే మాత్రమే. హిందువులు కూడా రాత్రి పగులు అన్ని వ్యాపారాలు చేస్తారు, అనేక విధాలుగా డబ్బులు సంపాదిస్తారు. ఎవరి కోసం సంపాదిస్తున్నాం? ఈ సంపాదన అంతా ఎవరు పట్టుకుపోతారు? ఎవరికి సంపాదన మనం ఎవరికి ఇవ్వాలి ఇదంతా కూడా? ఇప్పుడు సంపాదిస్తున్నాం, ఓకే, ఈ సంపాదన మనం మన తర్వాత మన వారసులకు ఉండాలి కదా. ఉండాలంటే ఎవరు ఉండాలి? ఇంత పెద్ద నగరం, ఈ నగరానికి మన దేశ ప్రధానమంత్రి మహానుభావుడు ఆయన ఎంపీగా వ్యవహరిస్తున్నారు. అయినప్పటికీ కూడా దినం తీరట్లా. బాధ అనిపిస్తుంది వారణాసి గంగానది చూస్తుంటే, అలాగే వారణాసికి వస్తుంటే, శివాలయానికి వస్తుంటే ఆ దారులు అనేక అన్యమత చిహ్నాలు. ఇక్కడ హిందువులకి రాజధాని ఇది. హిందువులందరూ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరికీ కాశీ ఒక రాజధాని లాంటిది. ఇటువంటి ప్రదేశంలో అన్యమత చిహ్నాలు అనేక రకాలుగా. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదో తిన్నామా, పడుకున్నామా, వెళ్ళిపోయామంతే. అన్నిటికంటే ఇక్కడ ఈ వారణాసిలో మహా దోపిడీ హిందువుల నుంచి. మీరు ఈ వీడియో అంతా కూడా చాలా చక్కగా క్షుణ్ణంగా పరిశీలించవచ్చు. మీరు వీడియో చూసేటప్పుడు హిందువులపై అనేక విధాలుగా దాడులు అన్నమాట. ముఖ్యంగా నేను తెలుగువాడిని, తెలుగు వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయం. మేము తెలుగు వాళ్ళమని, తెలుగు సత్రాలని, తెలుగు లాడ్జీలని అనేక విధాలుగా ఇక్కడ వ్యాపారాలు పెట్టారు. వచ్చిన వాళ్ళ దగ్గర దోచేసుకోవడమే. హిందూ అనేవాడు తను తన భక్తి కొలది, భగవంతుడిపై ఉన్నటువంటి నమ్మకం కొలది ఇక్కడికి వచ్చి ఏవో తన మొక్కులు తీర్చుకుందాం, భగవంతుడిని చూద్దామని ఎన్నో ఆశలతో, ఎన్నో కోరికలతో, ఎన్నో కలలు కంటాడు. అలాగే వస్తాడు. వచ్చిన వాడి దగ్గర ఏ విధంగా అయినా సరే వాడిని అన్ని విధాలుగా దోచుకునే మార్గం కాశీలో ఉన్నాయి. ముఖ్యంగా మన తెలుగువారు ఇక్కడ వ్యాపారాలు పెట్టుకున్న వారు వీళ్ళే మీద పడి లాగేసుకుంటారు, అన్యాయంగా దోచేసుకుంటారు. ఒక రాత్రి అంతా నిద్రలేదు, కనీసం 500 ఇస్తాం, 500 ఇస్తామంటే రూమ్ దొరకదు కాశీలో. 1000 రూపాయలకు రూమ్ దొరకదు, 2000కు దొరకదు. రోడ్డు మీద ఫుట్ పార్క్ మీదే హోటల్ my కానా ఫుట్ పార్క్ మీద సోనా. హిందువుల బతుకులు, హిందూ దేశంలో హిందువుల బతుకులు ఇలా ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఇక్కడ నా ఆవేదన, నా బాధ ఏంటంటే హిందువులు మారాలి. హిందువులు మారకపోతే ఎప్పటికైనా మనం తగిన మూల్యం చెల్లించుకుంటాము. ఇంత అందమైన ప్రదేశాన్ని కోల్పోకుండా ఉండాలి అంటే మనం మారాలి. మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని మనమే కాపాడుకోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, గంగా హారతి ఇస్తారు ఈ ప్లేస్లో. ఇలా చూడండి, ప్రతిరోజు కూడా ఈవినింగ్ గంగా హారతి, సాయంకాలం పూట గంగా నదికి గంగా హారతి ఇస్తారు. ఈ గంగా హారతి ఎప్పటి నుంచి ఇస్తున్నారు? అంతకుముందు ఎందుకు ఇచ్చేవారు కాదు? అంతకుముందు ఎవరు ఉండేవారు ఈ దేశాన్ని పరిపాలించేవారు అన్నది కూడా కనీసం గ్రహించుకోలేని పరిస్థితులు హిందువులు. గంగా హారతి ఇస్తారంటే ఇల్లు చూద్దాం పదా, ఫోటో దిగేద్దాం ముందు. ఫోటో దిగేసి ఫోటో కోసం చచ్చిపోతారు నా కొడుకులు అంతే. ఫోటో కోసం కాశీ వస్తారు, ఫోటో దిగేయాలి, స్టేటస్ పెట్టేయాలి, తెలిసిన వాళ్ళకి పంపించేయాలి అంతే. కాశీ వెళ్ళి ఏం చూసావురా? అరే మన పూర్వీకులు కట్టినవన్నీ అలాగే ఉన్నాయా? కాశీ మన దేవాలయాలు అభివృద్ధి చెందుతున్నాయా? బాగున్నాయా? అలా ఉంటాయా? మరొక 1000 ఏళ్ళ తర్వాత మన కాశీ అలానే ఉంటుందా అని అవతల వాడు అడగడు, వీడు చెప్పడు. ఎందుకంటే వాడు వచ్చేటప్పుడు వాడి ఫోటో, మళ్ళీ వీడు వచ్చేటప్పుడు వీడి ఫోటో, ఫోటో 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 అయిపోయింది ఇంక జీవితం. ఫోటో ముఖ్యం కాదు. మన పూర్వీకులు సంపాదించినటువంటి ఆస్తి ఈ కాశీ. కాశీ నగరం మన పూర్వీకులు మనకు అందించినటువంటి గొప్ప ఆస్తి. మన కళ్ళతో చూస్తుంటే ఒళ్ళు పులకరించిపోతూ ఉంటుంది.